ఇప్పుడు బీహార్ ఎన్నికల తర్వాత దేశంలో nda సర్కార్ పరిస్థితి ఏమిటి, కూలిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి మమతా బెనర్జీను అదేవిధంగా మాణికం ఠాకూర్ హింటిస్తున్నారు.
వాళ్ళు ఏమి హింట్ ఇవ్వరు, వాళ్ళ కోరిక. ఇప్పుడు పిల్లి ఏముంది వస్తుంది, ఉట్టి తెగితే బాగుండు అనుకుంటుంది. ఏంటి ఇగో నువ్వు జాగ్రత్త, నువ్వు ఉట్టి నిండా ఎక్కువ పాలు పోసుకుంటున్నావు, వెన్న పోస్తున్నావు, బరువుగా తెగి కింద పడిపోతుందని. కానీ మీ దాని పిల్లి కోరిక ఏముంది, అది కింద పడాలని ఉందే పడొద్దని ఉందే? అట్లాగే ఏంటంటే ఇగో ఇట్లాగే బాల్స్ ఒకళ్ళ మీద ఒకళ్ళు వేసి ప్రజలని అన్ని రకాలుగా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తారు. చేసి ప్రజలు విజ్ఞతతోటి ఆలోచించుకోవాలి.
ఆరు నెలల్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉందని మీకు అనిపిస్తుందా?
అనిపించట్లేదు, అట్లా అవకాశం లేదు. ఇప్పుడు ఏంటంటే బీజేపీ కూటమి, nda కూటమి స్థిరంగానే ఉంది. దాని నుంచి విడిపడి అటు పోయి పెట్టుకుంటారని నేను ఇప్పుడు చిన్న చిన్న పార్టీలు పోతేనేమో ఏం అవ్వదు.
అంటే ఇప్పుడు
ఇటు నుంచి ఎవరన్నా ఒక పార్టీ పోతే అటు ఇంకో పార్టీ కొనుక్కుంటాం, దానికి ఏముంది, ఇవన్నీ అమ్ముకోటాలు కొనుక్కోటాలేగా.
అదే అదే ఇప్పుడు nda తో
అది బీజేపీ నుంచి పెద్ద చీలిక వస్తేనే ప్రమాదం తప్పితే ఈ చిన్న చిన్న పార్టీలు ఒక పార్టీ పోతే ఇంకో పార్టీని కొనుక్కుంటాం. అన్నీ అనుకోవటానికి సిగ్గుచేటు కానీ కను కొనుక్కోవటమే కదా, అంతకనే ఉంది.
అదే అదే
బీజేపీ నుంచి పోవాలంటే రెండు వందల నలభై నుంచి థర్టీ పర్సెంట్ పోవాలంటే డెబ్బై ఐదు మంది పోవాలి, డెబ్బై రెండు మంది, అంతమంది పోతారా?
nda తో నితీష్ కానీ చంద్రబాబు కానీ ఎన్నెళ్ళు గ్యారంటీగా ఉంటారో అనేది ఎట్లా చెప్పగలుగుతాం?
వంద శాతం ఉంటారు, వంద శాతం ఉంటారు.
ఉంటారు.
ఎందుకనంటే వాళ్ళకి జీవితం ఇచ్చిందే ఇవాళ బీజేపీ. ఇందాక నేను మీకు అనాలిసిస్ చెప్పా, టీడీపీకి ఉన్నది ఇవాళ సీట్లను చూసి విర్రవేగొద్దు, మీకు ఓట్లు ఉన్నది ఇప్పటికి ముప్పై ముప్పై ఐదే, జగన్కి నలభై ఉన్నాయి ప్రజల్లో. అందువల్ల ఏంటంటే సీట్లను చూసుకొని విర్రవీగితే ఇది శాశ్వతం కాదు కదా.
ఓకే.
అందువల్ల ఈ కృతజ్ఞత అనేది చంద్రబాబు నాయుడులోనూ ఉండాల్సిందే. అట్లాగే నితీష్ కూడా కొంతకాలం బీజేపీ పొత్తుతోటి గెలిచాడు, ఆయన్ని ముఖ్యమంత్రికి పెట్టారు. ముఖ్యమంత్రికి పెడితే నిజానికి ఆయనకు మెజారిటీ ఉందా? లేదు. ఆయన కన్నా బీజేపీకి ఎక్కువ సీట్లు ఉన్నాయి. అయినా సరే విడిపడి ఇంకా ఇంకో ప్రాంతీయ పార్టీతో పొత్తు కలుపుకొని గవర్నమెంట్ ఫామ్ చేసుకున్నారు. అది మంచి పద్ధతి కాదు కదా నిజానికి. అట్లాగే బీజేపీ పార్టీలను కూలుస్తుందండి, ముఖ్యమంత్రులను కూలదోస్తుంది వగైరా అన్నారు కదా. కానీ అట్లా కాదు, ఉల్టా ఏంటంటే ఇప్పుడు మహారాష్ట్రలో బీజేపీతో పొత్తు పెట్టుకొని మెజారిటీ సాధించిన ఉద్ధవ్ థాకరేనేమో కాంగ్రెస్తో పొత్తులోకి పోయి ముఖ్యమంత్రి అవుతాడా? అట్లాగే మీకు కర్ణాటకలో కర్ణాటకలో బీజేపీకి కాంగ్రెస్కి బీజేపీకి ఒక తొంభై వస్తే కాంగ్రెస్కు తొంభై తొంభై ఐదు వచ్చినాయి.
చేస్తే కాంగ్రెస్ ఏం చేసింది? నిజానికి పోయి కుమారస్వామిని ముఖ్యమంత్రిని చేసి పక్కన నిలబడి తప్పట్లు కొట్టింది. అందువల్ల ఏంటంటే అట్లాగే గోవాలో కూడా అదే జరిగినట్లుంది. ఇక్కడ ప్రతి చోట ఏంటంటే ఎక్కువ భాగం అట్లా బీహార్లో కానీ, మహారాష్ట్రలో కానీ, కర్ణాటకలో కానీ, గోవాలో కానీ బీజేపీ పట్ల మోసం జరిగింది తప్పితే బీజేపీ ఇంకెవరినో మోసం చేసింది అనేది అది కరెక్ట్ కాదు.
ఓకే.
అప్పుడు నితీష్ కుమార్ ఆయన మెజారిటీ లేకపోయినా ముఖ్యమంత్రిని చేసి కొంతకాలం బయటకు వెళ్ళిపోయినా కూడా మళ్ళీ వస్తే మళ్ళీ పొత్తులోకి తీసుకొని ఎందుకు వచ్చాడు ఆయన? ఎందుకు అంటే ఈసారి ఎలక్షన్స్లో బీజేపీ పొత్తు లేకపోతే గెలవలేము అన్న అభిప్రాయంతో వచ్చాడు. మెజారిటీ సభ్యుల ద్వారా ప్రభుత్వం ఏర్పాటు చేయటం వేరు, మెజారిటీ ప్రజల ఓటు పొందటం వేరు. దానికోసం ఇటు పక్క వచ్చారు. వచ్చినా కూడా వీరు మరి మన్నించి మళ్ళీ తీసుకున్నారు కదా. ఈ కృతజ్ఞత ఏంటంటే వీళ్ళిద్దట్లో ఉంటుంది. దాని తోడు ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో వచ్చేసరికి పవన్ కళ్యాణ్ ఒక మళ్ళీ అక్కడ ఒక ఫోర్సు. ఇక్కడ ఏమన్నా ఈ తేడాలు వస్తే ఏంటంటే ఆయన మళ్ళీ టీడీపీని వ్యతిరేకిస్తాడు. అందువల్ల వీళ్ళిద్దరిలో కూడా అవకాశం లేదు వాళ్ళకి.
ఓకే.
అందువల్ల బీజేపీ nda కూటమి ఐదు సంవత్సరాలు ఉంటుందని అనుకుంటున్నాను.
రాహుల్ గాంధీ ఇమేజ్ పెరిగిందా దేశంలో?
రాహుల్ గాంధీ ఇమేజ్ అని నేను అనుకోను, కానీ ఈ రిజర్వేషన్స్ గొడవ రాజ్యాంగం మారుస్తారేమన్న భయాందోళనతోని అది ప్రత్యామ్నాయం కాబట్టి అటు వెళ్ళారు తప్పితే రాహుల్ గాంధీ అట్లాగే అసలు పెరగలేదా అంటేనేమో చాలా కష్టపడ్డారు వాళ్ళు కూడా.
అంటే
ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడ పెరిగినా పెరగకపోయినా ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో తెలంగాణలో మరి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ అనేక సార్లు వచ్చి అనేక మీటింగులు పెట్టి మీకోసం తెలంగాణ ఇచ్చానని చెప్పి, అట్లాగే రాహుల్ ఏమో భారత్ జోడో యాత్ర చేసి కొంత ఇమేజ్ని పెంచుకున్నాడు.
అంటే కాంగ్రెస్
పెంచుకోలేదని అనడానికి వీల్లేదు.
ఓకే.